ఎవరికి వాళ్ళకి వాళ్ళ నేటివ్ ఉంటాయి, దానికి హాలీవుడ్ చూసి మిగతా వాళ్ళంతా వుడ్ అనేది యాడ్ చేసుకుంటాం, ఒక ఫినామినా లాగా వచ్చేసింది. ఈ ఊపిరి నాగార్జునది, అదే ఊపిరిది మనకి యూరోపియన్ వాళ్ళది ఒరిజినల్ మూవీ ఉంది, ఫ్రెంచ్ మూవీ. ఆ ఫ్రెంచ్ మూవీ ఎట్లా ఉంటుందంటే నాలుగు పార్ట్లుగా ఉంటుంది మన కథ. ఒకటి ఆ హీరో పాత్ర ఒకటి చూపిస్తారు, వాడు దొంగ, వాడు ఒక సంస్కరించబడాల్సిన వ్యక్తి. రెండో వాడు ఏంటంటే ఒక రిచ్ పర్సన్, వాడికి ఏ ఆధారం లేదు, లైఫ్లో అంతా మెటాఫిజికల్ ఎంప్టీనెస్ అనుభవిస్తుంటాడు. సందీప్ రెడ్డి దాంట్లో ఏంటంటే విశేషం, అతను కరెక్ట్గా మన మైండ్ ఎట్లా ఆలోచిస్తుందో దానికి తగ్గట్టుగా రాస్తాడు కథని. మీరు చూడండి, Arjun Reddy తీసుకోండి, Arjun రెడ్డిలో ఏం చేస్తాడు, ముందు అసలు Arjun Reddy ఎట్లాంటి వాడు అన్నదాన్ని చూపిస్తాడు, ఎస్టాబ్లిష్ చేస్తాడు.
ఎస్టాబ్లిష్ చేస్తారు.
ఆల్ఫా మేల్ వాడు ఇలాంటి వాడు ప్రేమలో పడితే ఎట్లా ఉంటుంది అనేది క్వశ్చన్ అక్కడ హైపోథెటికల్గా. కల్చర్ని దాన్ని సందీప్ రెడ్డి ఎంత బాగా అండర్స్టాండ్ చేసుకున్నాడని చెప్పేందుకు గాను మనకి ఎనిమల్లో వాళ్ళ బంధువుల వర్గాన్ని దగ్గరికి వెళ్ళి నా నాన్న కోసం రండి అని చెప్పేసి టెన్ మినిట్స్ పోర్షన్ ఆ ఒక్కటి చాలు Sandeep Reddy Vanga is in the class of Satyajit Ray అని చెప్పొచ్చు మనం. మీరు రీసెంట్గా హనుమాన్ మూవీ చూశారు, that can resonate anywhere in India, that is one of the truly pan Indian movies. మా మనవరాలకి ఏడెనిమిదేళ్ల వయసులో ఉన్నప్పుడు బాహుబలి టూ సినిమా చూసాము. అందులో హీరోయిన్ని మిగతా వాళ్ళని మోలెట్ చేస్తూ చేత్తో టచ్ చేయాలని చూస్తుంటే ఒకటి ప్రభాస్ చెరగని సీన్ ఉంది కదా, ఆ సీన్ మా అమ్మాయి మీరు బాగా ఇంపాక్ట్ చూపించింది. That's why she love Prabhas.
Three T V ప్రేక్షకులకు మాతో ఇవాళ అదృష్టవశాత్తు గీతాచారి గారు ఉన్నారు. సో వారి ప్రజెన్స్ని పూర్తిగా యూటిలైజ్ చేసుకుందాం అన్నట్టుగా ఈ చిన్న పిచ్చాపాటి కార్యక్రమం ఒకటి డిజైన్ చేసుకున్నాము. మాతో పాటు శ్రీశైల్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే దరూరి ప్రకాష్ గారు ఉన్నారు. గీతాచారి గారు అనగానే మాకు గుర్తొచ్చేది కొరియానం, కొరియా మూవీస్ ఇలాంటి korean movies ఇలాంటివన్నీ కూడా. వారొక ప్రాముఖ్యత గల క్రిటిక్ కూడా సినిమా గురించి. సో ఇప్పుడు ఇవాళ శనివారము, వారిని చూడంగానే గుర్తొచ్చిందంటే మళ్ళీ ఒక వీకెండ్ వచ్చింది. ఒకప్పుడు ఒకప్పుడు ఏంది, ఇప్పుడు కూడా సినిమాలు ఏవైనా కానీ శుక్రవారం నాడు రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఓటీటీ మూవీస్ అన్నీ కూడా స్ట్రీమ్ కూడా ఫ్రైడే నాడే రిలీజ్ అవుతుంది.
ఓటీటీ స్ట్రీమింగ్ కూడా ఫ్రైడేనే చేస్తారు వాళ్ళు.
సో బహుశా థర్స్డే ఆ టైంలో పేపర్లో కానీ మనకు యూట్యూబ్లో కానీ వస్తాయి ఈ వారం ఏ ఏ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి అని. వాటిని చూసుకోవడము, మళ్ళీ ఒక వన్ ఒక వారం కాలక్షేపం గురించి మూవీస్ని ఎన్నుకోవడము అనేది ఒక మంచి వ్యాపకం అయిపోయింది ఈ కాలంలో. సో గీతాచారి గారు నమస్తే అండి. Very nice of you to to agree for this small program. అయితే మేమంతా ఏంటంటే ముఖ్యంగా ఓటీటీలో కూడా ఎక్కువగా ఆహాలో తెలుగు మూవీసు, ఈటీవీ విన్లో తెలుగు మూవీసు, ఆ, మిగతా నెట్ఫ్లిక్స్ తర్వాత ప్రైమ్లోకి వెళ్ళినా కూడా Telugu dubbing Tamil movie Tamil movies కానీ తర్వాత మలయాళం మూవీస్ కానీ ఎక్కువ ఫోకస్ అదే చేస్తుంటాము.
కన్నడ కూడా చూస్తున్నారు.
కన్నడ ఆఫ్ కోర్స్ మీరును ప్రకాష్ కన్నడ మూవీస్ చూస్తారు.
హిందీ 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 వెబ్ సిరీస్ కూడా బాగుంటాయి.
సో మీరు కొంచెం బ్రాడర్ క్యాన్వాస్ ఉన్న వ్యక్తి కాబట్టి లార్జర్ world movies దాని గురించి, సో మాకు ఈ వారం ముఖ్యంగా రాబో వారాల్లో కూడా మా ఎంటర్టైన్మెంట్కి మీరు గైడెన్స్ ఇవ్వాలి. అసలు ఏంటి వరల్డ్ మూవీస్లో మీ మీ అభిరుచి ప్రకారంగా మీరు రికమెండ్ చేసే మూవీస్ ఏంటి, మేము మిస్ కాకుండా తప్పనిసరిగా చూడవలసిన world movies ఏంటి, అసలు ఈ వరల్డ్ మూవీ ఫినామినా ఏంటి, మీరు కొద్దిగా బ్రీఫ్గా చెప్ప చెప్పగలరా?
సినిమాల్ని ప్రపంచవ్యాప్తంగా బ్రాడ్గా చెప్పాలంటే ఏ దేశాన్ని పేరుతో దాని పక్కన సినిమాని పెడతారు. అంటే ఉదాహరణకి అమెరికన్ సినిమా అంటే అమెరికాలో తీసే సినిమా. మన భారతదేశాన్ని చెప్పాలి అంటే బాలీవుడ్ గీలీవుడ్ అని పక్కన పెట్టేస్తే పేరు ఇండియన్ సినిమా. మలయాళం సినిమా అంటే కేరళ వాళ్ళు తీసే సినిమా అని చెప్పి అట్లా ఎవరికి వాళ్ళకి వాళ్ళ నేటివ్ ఉంటాయి.
టాలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్.
దానికి హాలీవుడ్ చూసి మిగతా వాళ్ళంతా వుడ్ అనేది యాడ్ చేసుకుంటాం, ఒక ఫినామినా లాగా వచ్చేసింది, అదొక క్రేజ్. పక్కన పెడితే ఇన్ జనరల్ ఒక రెండు చోట్ల మాత్రమే గట్టిగా సినిమాలు అనగానే ఒక స్టోరీ, ఒక ఆర్డర్, ఒక పద్ధతి ప్రకారం ఉండాలని సైన్స్ లాగా స్టడీ చేసి దాన్ని ఒక ఇంప్లిమెంటేషన్ చెప్పాలి అంటే స్ట్రీమ్ లైన్ ఇన్స్ట్రుమెంటేషన్ లాగా దాన్ని ఇంప్లిమెంట్ చేసిన హాలీవుడ్ మెయిన్లీ. ఆ హాలీవుడ్ అనేది సినిమాకి పుట్టినీళ్ళు అంటారు, అదొకటి. తర్వాత మనది ఇండియాలో ఉండే సినిమా మొత్తం మనకు నేటివ్ కాబట్టి వరల్డ్ సినిమా అంటే non Hollywood and non Indian movies అని వచ్చి మన వరల్డ్ సినిమాలు వస్తాయి.
ఓహో,
బట్ ఈ రోజున ప్రపంచ సినిమా అన్నదాన్ని ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి జనరల్గా కూడా ఏది ఎక్కువగా చెప్తారంటే యూరోపియన్ న్యూ వేవ్ మూవీస్ అని చెప్పి ఆర్ట్ మూవీస్ అన్నవి ఎక్కువ చెప్తారు. వాళ్ళ దాంట్లో ఏంటంటే ఒక కథకు ఒక ప్రారంభం ఉండాలి, ఒక మధ్య నడవ కథ నడవాలి, ఒక ముగింపు ఉండాలి అన్నది కాకుండా ఒక గాథలాగా సాగుతూ ఉంటాయి, slice of life.
European cinema.
European సినిమాలు చాలా వరకు మన బైసికల్ థీవ్స్ చూసామనుకోండి, ఒక తండ్రి కొడుకు పడే వ్యధ, వాళ్ళ సైకిల్ని దొంగతనం చేస్తే అది కొంతవరకే ఉంటుంది, అది ఏమైంది వాళ్ళ లైఫ్ ఎట్లా అయిపోయిందని చెప్పి. అట్లాగే కొన్ని సినిమాలు ఉంటాయి మనకి, ఉదాహరణకి ఊపిరి నాగార్జునది, అదే ఊపిరిది మనకి యూరోపియన్ వాళ్ళది ఒరిజినల్ మూవీ ఉంది, ఫ్రెంచ్ మూవీ. ఆ ఫ్రెంచ్ మూవీ ఎట్లా ఉంటుందంటే నాలుగు పార్ట్లుగా ఉంటుంది మన కథ. ఒకటి ఆ హీరో పాత్ర ఒకటి చూపిస్తారు, వాడు దొంగ, వాడు ఒక సంస్కరించబడాల్సిన వ్యక్తి. రెండో వాడు ఏంటంటే ఒక రిచ్ పర్సన్, వాడికి ఏ ఆధారం లేదు, లైఫ్లో అంతా మెటాఫిజికల్ ఎంప్టీనెస్ అనుభవిస్తుంటాడు, యాక్సిడెంట్ అయ్యి నాన్న వాళ్ళు లేకుండా. వీళ్ళ సెటప్ చేసిన అది ఏం చేస్తారంటే కొంతకాలం వీళ్ళ ఇంటరాక్షన్స్ చూపించి చివరి వీళ్ళ లైఫ్ ఎట్లా టర్న్ అయింది అందులో హింట్ ఇస్తూ ఆపేస్తారు తప్పిస్తే ఇదిగో ఇక్కడ ఒక కథ మొదలైంది, ఇక్కడ ఒక క్లైమాక్స్ రీచ్ అయింది అలాంటివి ఏమి ఉండవు యూరోపియన్ మూవీస్లో. దాన్ని నా ఫోర్ ఆర్డర్ స్ట్రక్చర్ అంటారు దాన్ని, ఒక స్టైల్.
పోతే మనకి Hollywood movies కానివ్వండి, ఇండియన్ మూవీస్ కానివ్వండి, ఎస్పెషల్లీ korean movies కానీ మెయిన్గా ఫాలో అయ్యేది దాన్ని త్రీ యాక్ట్ స్ట్రక్చర్ అంటారు. అంటే ముందు వరల్డ్ బిల్డ్ చేసి చూపిస్తారు ఒక అరగంట సేపు సినిమా ఒక పాయింట్ దాకా. అక్కడ వచ్చిన తర్వాత ఒక ప్లాట్ పాయింట్ వన్ అంటారు. ఆ ప్లాట్ పాయింట్ వన్ దగ్గర కథలో ఉన్న సమస్యని ఎస్టాబ్లిష్ చేసి ఆ సమస్య ఎట్లా పరిష్కారం అన్నదాన్ని చూపించుకుంటూ వస్తారు. అది మిడిల్లో నడుస్తున్న కథ మొత్తం, మన మెయిన్ సంఘర్షణ మొత్తం. క్లైమాక్స్ దగ్గర వచ్చాక ఏం చేస్తారంటే ప్లాట్ పాయింట్ టూ దగ్గర హీరోని మరింత కష్టంలో పడేయటము, లేకపోతే ఒక ఎక్సైటింగ్ టర్నింగ్ రివలేషన్ లాంటివి చేయటము చేసేసి క్లైమాక్స్లో మనకి రిజల్యూషన్ ఇచ్చేస్తారు. ఇందులో రకరకాల వేరియేషన్స్ ఉన్నాయి. జేమ్స్ కెమెరాన్ ఏం చేస్తాడు అంటే, మీకు అందరికి బాగా తెలిసిన చాలా గొప్ప దర్శకుడు, అతను ఇచ్చిన వేరియేషన్ ఏంటంటే సెకండ్ యాక్ట్కే కథను ముగించేసి పూర్తిగా థర్డ్ యాక్ట్ మొత్తాన్ని యాక్షన్ సీక్వెన్సెసే పెట్టేస్తాడు. రిలెంట్లెస్ యాక్షన్, నలభై ఐదు నిమిషాలు అతని సినిమాలో యాక్షన్ ఉంటుంది. థర్డ్ యాక్ట్ మొత్తం అదే. అది మనకి అతని బిగినింగ్ సినిమా దగ్గర నుంచి మొన్న మొన్న వచ్చిన అవతార్ టూ దాకా కూడా చెప్పాలంటే అవతార్ టూలో చాలామంది కొంతమంది కావాలని విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు నెగిటివ్గా. కానీ ఆ ఫైనల్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో తీసిన యాక్షన్ సీక్వెన్సెస్కి మటుకు గుక్క తిప్పుకోకుండా చూపిస్తారు, నీళ్లలో ఎస్పెషల్లీ వచ్చేవి.
గొప్పగా ఉంది అది.
అది ఒక వేరియేషన్ స్క్రీన్ ప్లేలో. అట్లా ఎవరికి కావాల్సిన వేరియేషన్స్ని ఆ త్రీ యాక్ట్ స్ట్రక్చర్లో తెచ్చుకున్నారు. బట్ మెయిన్గా కథ ఎప్పుడు ఏమవుతుందంటే కథ మొదలవుతుంది, కథ కొనసాగుతుంది, కథ ముగుస్తుంది. ఈ స్ట్రక్చర్లో ఉంటే దాన్ని ఏమంటారంటే traditional story telling or Hollywood style of story telling or three act structure అంటారు. అలా కాకుండా కథ మొదలు కాదు, కథ ముగియను ముగియదు, కథ సాగుతూనే ఉంటుంది అనే దాన్ని వచ్చరికి ఏమంటారంటే ప్రపంచ సినిమాకి చెప్తున్నారు. ఆర్ట్ ముక్కలు ఆర్ట్ మూవీస్ అని చెప్పి చెప్తున్నారు. విమర్శగా చెప్తారు, బట్ పాజిటివ్ కూడా చెప్తారు.
చాలా వరకు వెబ్ సిరీస్లు కూడా అట్లాగే ఉంటాయి కదా.
వెబ్ సిరీస్ ఈ మధ్య అట్లాగా తయారవుతున్నాయి. యాక్చువల్గా వెబ్ సిరీస్ ఏంటంటే కథకి స్కోప్ ఎక్కువగా ఉండి దాన్ని మల్టిపుల్ పార్ట్స్లో చెప్తేనే నచ్చుతుంది అన్నప్పుడు వెబ్ సిరీస్కి వెళ్ళడం బెటర్. బట్ ఎక్కడో ఒక చోట కథని అంటే మన లైఫ్లో అయినా కూడా మనకి ఇలా లైఫ్ మొదలైనప్పుడు ఎక్కడో చోట క్లైమాక్స్ రీచ్ అయ్యి మనం సంతృప్తి పడిన తర్వాత చిన్నగా మన జీవితం చాలిద్దాం లెక్కలో మనం ఉంటాం. అది కథలో కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. అది లేకపోతే మన సబ్ కాన్షియస్ ఏం చేస్తుందంటే దాన్ని రీడ్ చేయలేదు అని చెప్పి ప్రముఖ విమర్శకులు సికందర్ గారు చెప్తారు. అది కరెక్ట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం చూడండి, ఎక్కడన్నా ఒక గోడకు దండం కట్టాలంటే ఏం చేస్తాము? ముందు మేకు కొట్టడం ఒక పని, నెక్స్ట్ తాడు తీసుకురావడం రెండో పని, మూడోది ఆ తాడు చివరిలో బిగించేసి రావడం పని. అంటే ఏ పనైనా సరే మూడుగానే ఉంటుంది. అంటే ఒక కథ నడిచింది అంటే మూడుగానే ఉంటుంది మనకు. అది అది మనం ఫాలో అయితే ఏమవుతుందంటే సబ్ కాన్షియస్ ఈజీగా గ్రహిస్తుంది ఏం జరుగుతుంది. అలా కాకుండా ఇది ఏ పాటలో ఉండాలన్నా పర్ఫెక్ట్గా లేకుండా తేడాగా ఉంటే ఏమవుతుందంటే దాని సక్సెస్ రేషియో తగ్గిపోతుంది. ఇదేమీ ఎవరో ఇట్లాగే ఉండాలని చేసి నిర్దేశించింది కాదు, మన మైండ్ అండర్స్టాండ్ చేసుకునే పద్ధతి మన సబ్ కాన్షియస్ని బట్టి వచ్చిందనమాట. మన సబ్ కాన్షియస్కి ఏదన్నా ఏదైనా విషయం తెలుసుకుంటే ఏమవుతుంది, ఓహో ఇది ఇట్లా మొదలైంది కదా అనిపిస్తుంది.
కానీ ఇప్పుడు ప్రేక్షకుల దృష్టితో చూస్తే ఇప్పుడు హాలీవుడ్ అమెరికాలో ఉండేవాళ్ళు, అమెరికన్ సినిమా చూసేవాళ్ళు నాన్ ఇండియన్స్ అనుకోండి, వాళ్ళ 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 ఆ- ఆ పర్సీవ్ చేసేది కానీ వాళ్ళ మైండ్ సెట్ కానీ దా దానికి సరిపడగానే ఉంటుంది కదా, ఆ సమాజం నుంచి వచ్చింది అయి ఉంటుంది కదా.
లేదు, అందరిది ఆ- ఆ సమాజం అనే కదా, అందరు ప్రపంచంలో మనుషులందరిది ఒకటే టైప్గా ఉంటుంది. చెప్తున్నా కదా, సబ్ కాన్షియస్ దేన్నైనా సరే ఓ ప్రారంభంలాగా గ్రహిస్తుంది, తర్వాత దాన్ని ప్రాసెస్ చేయడం మొదలెడుతుంది.
ఓకే ఓకే
ప్రాసెస్ చేసిన తర్వాత దానికి ఒక ముగింపు ఇవ్వాలని చూస్తుంది. ఆ ముగింపు దానికి నచ్చేటట్టుగా ఉంటే ఒక జ్ఞాపకంలా మన మనసులో మన మైండ్లో భద్రపరుస్తుంది. అలాంటివే మనకు బాగా గుర్తుంటాయి. అలా కాకుండా ర్యాండమ్గా ఏదో వచ్చేసి వెళ్ళిపోయినట్టుగా ఉన్న వాటిని ఏం చేస్తాం, సబ్ కాన్షియస్ క్రమంగా బయటికి నెట్టేస్తూ పోతుంది.
ఓకే.
అది భయం కావచ్చు, సంతోషం కావచ్చు, ఆనందం కావచ్చు. దీన్ని బేస్ చేసుకునే సినిమా అనమాట. ఓహో ఒకడున్నాడు, వీడు వీడు ఈ పని చేయాలనుకుంటున్నాడు, సో పని చేయడానికి మొదట వచ్చిన అడ్డంకుని వచ్చేసరికి ప్లాట్ పాయింట్ వన్ అంటారు. అక్కడ దాకా యాక్ట్ వన్ అంటే వాడెవరు, వాడు ఏం చేయాలనుకుంటున్నాడు, వాడి లక్షణం ఏంటి చూపిస్తారు. నెక్స్ట్ ఏమవుతుంది, వాడు ఆ కష్టాలు వాటిని ఎదుర్కొంటాము, దాంట్లో వచ్చే సమస్యలు, రకరకాల పర్సన్స్ మీట్ కావడం, అదంతా సెకండ్ సెక్షన్. చివరిలో ఏమవుతుంది, వాడు అనుకున్న లక్ష్యాన్ని సాధించాడా లేదా. మనకి అసంతృప్తిగానే ఉంటుంది కదా. వాడు ఒక పాత్రలో మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు వాడు ఒక ముగింపు సరిగ్గా చేయకపోతే మనకు అసంతృప్తి ఉంటుంది. ఇది జరిగేది మూడు పార్ట్లుగా జరిగితే, అంటే మూడు త్రీ యాక్ట్స్ రూపంలో జరిగితే అందరికీ అర్థం కావడం కాకుండా ఒక యూనివర్సల్ రెజనెన్స్ ఉంటుంది, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఎమోషనల్గా సాటిస్ఫాక్షన్ కూడా.
దానివల్ల మనకి ఏమవుతుందంటే మనం దాంతో బాగా ఐడెంటిఫై అవుతాం, సక్సెస్ రేషియో పెరుగుతుంది.
ఈ మధ్య ఈ ఇంటర్వెల్ బ్యాంగ్ అనేది క్లోజింగ్లో అప్పుడు ఒక పెద్ద
ఇవన్నీ మన తెలుగు సినిమాల్లో వచ్చేసిన ప్రత్యేకం అనమాట. అవన్నీ ఏం చేస్తారంటే ఒక హై పాయింట్ ఇస్తా, high high impact ఇస్తా,
even web సిరీస్లో కూడా ప్రతి ఎపిసోడ్లో కూడా ఒక closing elevation,
cliff hanger, cliff
అంటే అది
క్లిఫ్ హ్యాంగర్
హ్యాంగర్ ఒకటి పెడతారు,
అది ఎ- ఎక్కడ ఆపాలో సరిగ్గా అక్కడ ఆపడము,
సరిగ్గా అక్కడ
అది ఆపటం అనేది.
దాన్ని
ఆపి సో దట్ ఆ క్యూరియాసిటీని క్రియేట్ చేసి.
అవును,
క్యూరియాసిటీని చేయటం
ఈ సందీప్ రెడ్డి మూవీస్లో కూడా అంతే, ఏ సిరీస్ ఆఫ్ హైస్ అంతే, అ- అదే సినిమా అంతే స్టోరీ.
సందీప్ రెడ్డి దాంట్లో ఏంటంటే విశేషం, అతను కరెక్ట్గా మన మైండ్ ఎట్లా ఆలోచిస్తుందో దానికి తగ్గట్టుగా రాస్తాడు కథని. మీరు చూడండి, Arjun Reddy తీసుకోండి. అర్జున్ రెడ్డిలో ఏం చేస్తాడు, ముందు అసలు Arjun Reddy ఎట్లాంటి వాడు అన్నదాన్ని చూపిస్తాడు, ఎస్టాబ్లిష్ చేస్తాడు.
ఎస్టాబ్లిష్ చేస్తాడు.
ఆల్ఫా మేల్, వాడు లాంటి వాడు ప్రేమలో పడితే ఎట్లా ఉంటుంది అనేది క్వశ్చన్ అక్కడ హైపోథెటికల్గా. వాడు లాంటి వాళ్ళు ప్రేమలో పడినప్పుడు అవతల వాడికి మహాప్రమాదం అన్న మారుతుంది, లేదా వాళ్ళ ప్రేమలో మునిగి తేలాలని జరుగుతుంది. వీడు మునిగి తేలటం అనే పాయింట్ తీసుకున్నాడు. ఆ అమ్మాయిని ఎంత ప్రేమ చూపించాలో, ఒక స్త్రీ ఎంత ప్రేమను తట్టుకోగలదో కరెక్ట్గా అర్థం చేసి దానికి తగ్గట్టుగా ఆ ప్రేమను చూపించాడు కాబట్టి చివరి నిమిషం దాకా అమ్మాయి నిలిచిన అతనితో. ఎందుకంటే ప్రేమను గ్రహించడంలో స్త్రీలకు ఉన్న కెపాసిటీ పురుషులకు ఉండదు, ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడంలో పురుషులకు ఉన్న కెపాసిటీ స్త్రీలకు ఉండదు. అందుకనే నన్ను నెగ్లెక్ట్ చేస్తున్న భార్య అనుకుంటారు. భార్య నెగ్లెక్ట్ చేయట్లే, యాక్చువల్గా she is investing more time on you. కానీ ఏమవుతుంది అంటే నా కోసం రెడీగా లేదు, నాకు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు, వీళ్ళకి గ్రహించడం తెలియదు. అది డిఫరెన్స్ అనమాట. ఆ డిఫరెన్స్ని పర్ఫెక్ట్గా పట్టుకుని చూపిస్తాడు మనకు ఆ సినిమాలో. నెక్స్ట్ ఏం చేస్తాడు, ఆ ఎప్పుడైతే ఆ అమ్మాయితో ప్రేమలో పడ్డాడో వాడు వరల్డ్లో కుదుపుకు లోనవుతుంది. అక్కడి నుంచి క్రమంగా ప్రేమలో ఇంటెన్సిటీని తీసుకెళ్ళి ఆ అమ్మాయి తండ్రి కాదు అనగానే వాడు డివాస్టేషన్కి లోన్ అయిపోయి కంప్లీట్గా వాడి లైఫ్ మొత్తం కొలాప్స్ చేసుకుంటాడు. ఇంత ప్రేమను నేను అనుభవించిన తర్వాత నాకు వేరే లోకం ఎందుకు అనే ఫీలింగ్లోకి వెళ్తాడు. అది ఎవరికైనా అంతే కదా. ఆ శిఖరాన్ని చూసిన తర్వాత మనకి చిన్న గుట్టల మీద మన దృష్టి పడదు. దానివల్ల తను తాను వేస్ట్ చేసుకుంటూ పోతాడు. చివరికి ఏమవుతుంది, వాళ్ళ నాయనమ్మ చనిపోయిన తర్వాత ఆ గ్రీఫ్లో నుంచి బయటికి వచ్చేటప్పుడు ప్రయత్నం చేస్తాడు. నాయనమ్మ మీద గౌరవం కావచ్చు, తండ్రికి ఇచ్చిన హెల్ప్ చేద్దామని కారణం కావచ్చు. ఆ నాయనమ్మ క్యారెక్టర్ వెయిట్ని సందీప్ రెడ్డి ఎట్లా చూపిస్తాడంటే, ఢిల్లీలో నేను ప్రెస్టీజియస్ కాలేజీలో నేను బీటెక్ డిగ్రీ చేశాను ఆ మాట ఒక చిన్న డైలాగ్ ద్వారా చెప్తాడు. లేదా నాయనమ్మ చనిపోతే ఇంత మారిపోవాలని ఎవరికైనా అనిపిస్తుంది, కానీ ఆ ఒక్క డైలాగు కాంచనని తీసుకుంటాము ఆ ఆరా అన్నది ఏం చేసిందంటే కథకి ఇట్లా పైకి లేపింది.
లే
సఫరింగ్ is personal అనేది
తర్వాత అది చెప్పగలగారంటే అక్కడ చదివిన వాళ్ళే చెప్పగలరు, ఎవరు పడితే వాళ్ళు చెప్పలేరు కదా. తర్వాత ఏం చేస్తారు, వాడు ఇటలీకి వెళ్ళిపోతాడు, రెట్రోస్పెక్షన్ అవుతాడు. ఇంకా నేను వేస్ట్ అయిపోయేది ఉపయోగం ఉంది, కనీసం నా వాళ్ళకైనా ఉపయోగపడాలనుకుంటాడు. ఇంతలో హీరోయిన్ ఉందని తెలుస్తుంది, వెళ్తాడు, కలుస్తాడు. దాంట్లో అడిగినప్పుడు దీనికి ముగింపు నెగిటివ్గా ఇచ్చుంటే ఇంకా ఇంపాక్ట్ పడేదేమో కదా అని అడిగితే ఒకటే అంటాడు సందీప్ రెడ్డి. ఏమంటాడంటే, జీవితంలో ఇంత కష్టాన్ని అనుభవించిన వ్యక్తి చివరికి చచ్చిపోవటము, అన్యాయం అయిపోవటం ఏం లా ఏంటి అది, అదేం నీతి, అందుకనే నేను దానికి అంత కష్టాన్ని చూపించాను కాబట్టి చివరిలో సంతోషకరంగా ముగింపించానని చెప్పాడు.
ప్రయోజకత్వం
ఇది ప్యూర్ స్టోరీ టెల్లింగ్ మ్యాజిక్. అది మీకు ఇదే కబీర్ Arjun రెడ్డిని కబీర్ సింగ్ హిందీలోకి మార్చినప్పుడు ఏం చేశాడు అంటే, ఇది నిజంగా చెప్పాలంటే మాస్టర్ క్లాస్ అనమాట.
ఇంకా మ్యాసివ్ హిట్ అది.
సందీప్ రెడ్డి మాస్టర్ క్లాస్. ఎట్లా అంటే సందీప్ రెడ్డి ఏం చేస్తాడంటే ఏం చేస్తాడంటే నేను కూడా గమనిస్తుంటాను, ఓ మూవీని రీమేక్ చేస్తే రీమేక్ బాగుంది ఇది బాగుంది అని నేను చెక్ చేస్తుంటాను ప్రత్యేకించి. దాంట్లో సందీప్ రెడ్డి ఏం చేశాడంటే, గడ్డం పాత్రతో ఉన్నప్పుడు వీడు సరిపోయాడు
మా విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ, గడ్డం లేని పాత్రలో ఉన్నప్పుడు షహీద్ కపూర్ సరిపోయాడు. అండగానే ఏం చేశారంటే ఆ రోడ్ రివర్స్ అన్న దాన్ని సడ్డులుగా వాడిని ఎక్కువసేపు గడ్డం లేకుండా చూపించి ఇంపాక్ట్ క్రియేట్ చేసి, వీడి గడ్డంతో ఉన్నప్పుడు ఇక్కడ ఇంకా క్రియేట్ చేయడం ఒకటి, అక్కడ ట్రెడిషన్ అక్కడ వాతావరణాన్ని తగ్గట్టుగా చిన్న చిన్న మార్పులు అవన్నీ చేసుకుంటే నేటివైజ్ చేసుకుంటా కానీ చేసి బాగా క్రియేట్ చేశాడు. మనకు తెలుస్తుంది తేడా, సటిల్ చేంజెస్ అని మనకు బాగా అర్థమవుతాయి. కల్చర్ని దాన్ని సందీప్ రెడ్డి ఎంత బాగా అండర్స్టాండ్ చేసుకున్నాడని చెప్పేందుకు గాను మనకి ఎనిమల్లో వాళ్ళ బంధువుల వర్గాన్ని దగ్గరికి వెళ్ళి నా నాన్న కోసం రండి అని చెప్పేసి టెన్ మినిట్స్ పోర్షన్ ఆ ఒక్కటి చాలు Sandeep Reddy vanga ఇది in the class of Satcharitra అని చెప్పొచ్చు మనం. He may be an alpha male, వాడు ఎట్లాంటి వాడన్నా కానీ ఎట్లాంటి సినిమాని తినేయండి, బట్ ఆ క్రాఫ్ట్ అనే దాంట్లో మటుకు he top.
So ఇప్పుడు ఏమున్నాయి సార్ ఇప్పుడు వరల్డ్ మూవీలో?
ఇప్పుడు వరల్డ్ మూవీస్లో మీరు మంచిగా చూడదగ్గవి ఎస్పెషల్ అందరూ రాజకీయాలు, ప్రస్తుతం జరుగుతున్న జియోపొలిటికల్ ఇన్సిడెంట్స్ అన్నవి బాగా నచ్చుతున్నాయి కాబట్టి theoretically a paranoid phone call అనే మూవీ సిరీస్ ఒకటి ఉంది. నాలుగో లేదా ఐదో మూవీస్ ఉంటాయి. అది యాక్చువల్గా చెప్పాలంటే మన వాట్సాప్ యూనివర్సిటీ అంటారు కదా, ఆ స్టైల్లో ఉంటుంది. ఒక అతను కూర్చుని ఉంటాడు ట్వంటీ ఫోర్ బై సెవెన్, మన సినిమాలో ఎక్కువసేపు కనిపించారు అతనే. ఫోన్ కాల్స్ ద్వారా ప్రపంచంలో ఉన్న ప్రతి ఇన్సిడెంట్ని ఈవెంట్ని మారుస్తుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ డీప్ స్టేట్ అంటారు ఇప్పుడు, అదే స్టైల్లో అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజున మన ఎగ్జాంపుల్ తీసుకున్నాం, ఇప్పుడు మన ఇండియాలో విమానం కూలిపోయింది అన్న దాన్ని కనుక ఒక కాన్స్పిరసీ లాగా తీసుకోవాలంటే ఇలాంటి వాడు ఎవడో ఫోన్ కాల్ చేసి ఎవడికో ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఎవరికీ తెలియకుండా అది కూలిపోయేలా చేస్తాడు. వీడున్నాడని ఎవరికీ తెలియదు, వాడు చేశాడని ఎవరికీ తెలియదు. ఇలాంటి పాయింట్ మీద రకరకాల ఫోన్ కాల్స్, రకరకాల అడ్వెంచర్స్, రకరకాల జియో పొలిటికల్ ఇష్యూస్ని డిస్కస్ చేస్తూ ఉంటుంది. మన తెర మీద కనిపించే మటుకు మూడు మూడు నాలుగు సినిమాలు ఉన్నాయి, దాంట్లో మొత్తం కనిపించింది వాడే.
మళ్ళీ
సినిమా పేరేంటి?
మెయిన్ క్యారెక్టరే.
సినిమా పేరు
Paranoid,
Theoretically a paranoid phone call, ఇది సిరీస్ పేరు.
సిరీస్.
సిరీస్ ఇది. Okay,
theoretically a paranoid phone call.
phone Call
Jose విల్లాక్రజ్ అనే అతను సినిమా తీశాడు దాన్ని. దానికి సంబంధించిన లింక్స్ మనం ఏమన్నా ఉంటే కనుక అక్కడ కామెంట్లో ఇవ్వచ్చు, మీరు చూస్తాను, మీరు చూడొచ్చు.
యా.
అదొక సినిమా బాగుంటుంది. అట్లాగే నిన్న పుంకు అని చెప్పి ఒక పెరు మూవీ వచ్చింది, రీసెంట్గా రిలీజ్ అయింది,
పేరు
Peruvian.
Peruvian movie. అది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది మీరు ట్రై చేస్తే. అంటే ఫెస్టివల్ సర్క్యూట్లో ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి. అందులో ఏంటంటే ఒక పసిపిల్లాడు నగరంలో నుంచి తప్పిపోయి అడవుల్లో వెళ్ళిపోతాడు. వాడు చచ్చిపోయాడు అనుకుంటారు. రెండేళ్ల తర్వాత వాడు అమెజాన్ అడవుల్లో తిరిగాడు, ఒక అమ్మాయి దొరుకుతాడు, పద్నాలుగు పదిహేను ఏళ్ళ అమ్మాయికి. ఆ అమ్మాయి వాడికి చూపు పోతూ ఇబ్బంది పడుతూ అడవుల్లో ఇబ్బంది పడుతున్నాడని తీసుకు సిటీకి తీసుకురావడము, సిటీకి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఆ సిటీ లైఫ్కి అడ్జస్ట్ కావడంలో వచ్చే సమస్యలు, ఇవన్నీ ఒక రకమైన పద్ధతిలో చూపిస్తాడు. ఎట్లా ఉంటుందంటే ఆ పిల్లవాడికి విజన్ తగ్గిపోతూ ఉంటుంది. ఆ విజన్ తగ్గిపోతూ ఉన్నంతసేపు గ్రెయినీనెస్ వాడికి ఎట్లా కనిపిస్తుంది అదే రకంగా సినిమాటోగ్రఫీ ఉంటుంది. సిటీలోకి రాగానే ఇంకో రకంగా ఉంటుంది సినిమాటోగ్రఫీ. మనం చెప్పాలంటే we may get devastated, at the same time will feel very happy because we have discovered something new. అలాంటి సినిమా ఒకవేళ ఏమైనా అవకాశం ఉంటే చూడండి.
Very interesting కదా.
రీసెంట్గా ఇంకోటి జంబో అని చెప్పి ఇండోనేషియా వాళ్ళది ఒక జంబో, నిన్నే రివ్యూ కూడా పెట్టాను నేను. ఆ జంబో మూవీ ఏంటంటే ఇండోనేషియాలో చేసిన first world class animation movie. మనకది ట్రై చేస్తే దొరుకుతుంది, లేకపోతే వచ్చినప్పుడు అది చూడొచ్చు.
మీరు ఎక్కడ చూస్తారు మరి ఇవన్నీ? మీరు ట్రై చేస్తే దొరుకుతాయి అంటున్నారు.
మా కంపెనీ వాళ్ళు, మా టీం ఉంది కదా, వాళ్ళు కరస్పాండెంట్స్ ఉన్నారు, వాళ్ళు చూస్తాము. నాకున్న యాక్సెస్ వాళ్ళు బట్టి నేను చూస్తుంటాము.
ఈ- ఈ సెకండ్ మూవీ ఏమన్నారు అది ఆ ఫారెస్ట్లో అబ్బాయి
పుంకు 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 పెరువియన్ మూవీ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. అట్లాగే మీరు ఇప్పుడు ఇమీడియట్గా చూడాలి అంటే పిల్లలతో చూసి బాగా ఎంజాయ్ చేయాలి, మీరే పిల్లగా మారిపోవాలంటే ఐన్బో అని చెప్పి ఒక సినిమా ఉంది, ఏఐఎన్బిఓ ఐన్బో, అది కూడా Peruvian movie.
ఓకే,
That is one of the earliest movies I come across. చాలా బాగుంటుంది. అమెజాన్ మోనా మూవీ అంటే హాలీవుడ్ దాని అదే స్టైల్లో ఉంటుంది, బట్ ఆ యానిమేషన్ ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో
అంటే these are available with subtitles.
Sub title దొరుకుతాయి మనకి.
టాకింగ్ అబౌట్ పిల్లల మూవీలు,
అట్లాగే మీకు ఇంకొకటి చెప్తాను, మీకు వైలెన్స్, విపరీతమైన వైలెన్స్, ఒక రకమైన బీ మూవీ వైబ్స్ ఉండి సరదాగా చూసేద్దాం ఒక అరగంట సేపు, పాప్ గంటన్నర సేపు పాప్కార్న్ మూవీ అనుకుంటే కనుక the ghost outlaws అని చెప్పి చైనీస్ మూవీ ఉంది.
The Ghost Outlaws.
అది ఎయిటీ మినిట్స్ అట్లా ఉంటుంది, ఎయిటీ సెవెన్ మినిట్స్.
ఓటీటీలో ఉంది అది ఉన్నట్లు.
అది మనకి యూట్యూబ్లో దొరుకుతుంది.
Okay.
The ghost outlaws అని కొట్టండి, two thousand twenty one, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది movie, విపరీతమైన వైలెన్స్
I saw that actually, I it is there short listed దాంట్లో ఉంది నాకు అది.
కానీ చాలా బాగుంటుంది సినిమా. ఒక అంటే ఒక రకమైన పంక్ ఆనందం వస్తుంది మనకి, పిచ్చ అంటాం కదా అట్లా, అదొక స్టైల్ది.
అదే.
చెప్పండి పిల్లలు.
యా, పిల్లల గురించి యాక్చువల్లీ ఇరేనియన్ సినిమాలు, ఫ్రెంచ్ సినిమాలు చాలా పిల్లల సినిమాలు చాలా బాగా తీస్తారు వాళ్ళు అనేది టాక్ వినపడుతూ ఉంటుంది. How far is it true? ఇప్పటికీ are they still making such movies?
Iranian మూవీస్లో చాలా వరకు పిల్లల కోసం తీసినవి కాదు కానీ పిల్లల్ని బేస్ చేసుకుని వచ్చిన మూవీస్ చాలా ఉంటాయి. అంటే వాళ్ళ రోజువారీ జీవితాలు కానివ్వండి, స్కూల్లో ఉండే హోంవర్క్లు, ఒక్కొక్క సినిమా ఉంటుంది చాలా పెద్ద మూవీ, చాలా మంచి మూవీ, అవార్డు వచ్చింది. ఓ పిల్లవాడు స్కూల్కి వెళ్ళినప్పుడు పుస్తకం మర్చిపోతాడు. ఆ పుస్తకం దానికోసం ఏదో హోంవర్క్ కోసం దీనికోసం ఒక ఫ్రెండ్ దగ్గర పుస్తకం తీసుకుంటాడు. ఆ ఫ్రెండు రెండో రోజు రాడు, కానీ ఆ రోజు హోంవర్క్ చేయకపోతే వాళ్ళ టీచర్ కొడతాడు. దానికోసం వాడి ఊరు వెతుక్కుంటూ వెళ్ళి చేసే ప్రయత్నాలు మొత్తం ఇట్లాంటి చిన్న చిన్న అంశాలు కూడా పిల్లల మీద బేస్ చేసుకుని సినిమాలు చాలా తీస్తారు ఇరానియన్ వాళ్ళు. బట్ ఇప్పుడు ఏమైపోతారంటే రాజకీయాల వల్ల రకరకాల కారణాల వల్ల ఇరానియన్ ఫిల్మ్ మేకింగ్ అనేది పడిపోయింది, బాగా తగ్గిపోయింది.
Yeah yeah
ఇప్పుడు ఇంకొకటి మన గీతాచార్య గారు, ఈ మలయాళం సినిమాలు భ్రమయుగం, చోళ, ఇందాక ఇరాటా ఇలాంటి ప్రస్తావించాను కదా, అట్లాంటి unsettling, very disturbing kind of stuff ఉన్న మూవీస్ మీ దృష్టిలో ఏమైనా ఉన్నాయా వరల్డ్ సినిమాలో?
ఇందా చెప్పింది పుంకు అట్లండి
అచ్చా,
okay.
అలాంటిది. బట్ ఒక రకమైన విగ్నెట్స్ లాగా ఉంటుంది సినిమా మొత్తం, ఒక కంటిన్యూషన్ డైరెక్షన్ లాగా ఒక విగ్నెట్స్ లాగా ఉంటుంది. ఎస్పెషల్లీ అడవుల్లో ఉన్న సీన్లు దాదాపు ఫార్టీ మినిట్స్ ఉంటాయి అమెజానియన్ అడవుల్లో. ఆ నలభై నిమిషాల పార్ట్ తీసేందుకు కాను నాలుగేళ్లు పట్టింది వాళ్ళకి. చెక్కారు సినిమాని లిటరల్లీ, చాలా బాగుంటుంది అదొకటి. తర్వాత ఇలాంటిదే డిస్టర్బింగ్ మూవీ కావాలంటే the hook అని చెప్పి ఒక సినిమా ఉంటుంది, Kim Ki Duk Korean movie, the Hook అని చెప్పి.
The Hook.
అట్లాగే మీరు బాగా పాపులర్ మూవీనే సమ్మర్ వింటర్ స్ప్రింగ్ అని చెప్పి ఇతను తీసిందే సినిమా ఇంకోటి ఉంది, అది కూడా బాగుంటుంది, డిస్టర్బింగ్గానే ఉంటుంది. బట్ ఒక రకమైన తాత్వికత చూపిస్తారు దాంట్లో.
మనకు ఎంత డిస్టర్బింగ్, ఎంత అన్సెట్లింగ్ ఉంటే అంత మజా నా నాకు అట్లా అనిపిస్తుంది అనమాట.
అలాంటిది మీరు ఘోస్ట్ అవుట్లాస్ చూడండి, మరి అన్సెటిలింగ్ ఉంటుంది కానీ మీకు చూస్తుంటే ఒక రకమైన సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఒక్కోసారి మనం వైలెన్స్ చూస్తే ఒక రకమైన సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది కదా, ఆడ్లీ సాటిస్ఫైయింగ్, గ్రేటిఫైయింగ్ అంటారు, ఆ స్టైల్లో ఉంటుంది అదొకటి.
Yeah
ఇప్పుడు ఇరాటా కూడా it's mean it's about incest. At the end we come to know that incest.
వీటన్నిటికీ మదర్ లాంటిది Old boy movie.
అటువంటి షాకింగ్ కైండ్ ఆఫ్ మూవీస్ అలాంటివి నాకు.
వీటన్నిటికీ మదర్ లాంటిది old boy movie,
old
Old boy చూసాను.
old boy Korean movie,
old boy
అవును, మీరు కొరియానంలో మేజర్ పోర్షన్ మీరు దాని గురించి
అది వరల్డ్ ఫేమస్ కొరియన్లో. దాన్ని
old boy old boy.
రాశారు.
ఎందుకంటే అది
న్యూ the
చెప్పాలంటే ఆ ఒక్క మూవీ చూస్తే మన లైఫ్ తెలుసుకోవచ్చు మనం.
ఇది ఏదిరా మన ఈ మూవీస్ చూడు నువ్వు, ఆ రెండు సిరీస్ రెండు మూడు ఉన్నాయి.
అదే అదే
అదేది మ్,
ఇంకోటి ప్రెజెన్స్ అని చెప్పి Hollywood movie,
presence.
Stephen సోడర్బర్గ్ది, రీసెంట్గా
Obviously it must be about ghost. Presence అనగానే మనకు అది గోస్ట్ స్పిరిట్స్ లాగా అనిపిస్తుంది.
రీసెంట్గానే వచ్చింది, అది చాలా బాగుంది.
ఇప్పుడు మన ఇండియన్ సినిమాలు వీళ్ళు పాన్ ఇండియా సినిమాలు అందిస్తున్నారు కదా, అసలు ఏది what is what is what is that pan India thing in those films?
Pan India movie అన్నది యాక్చువల్గా చెప్పాలి అంటే ఒక ఫేక్ ఎక్స్ప్రెషన్, జస్ట్ లైక్ మనకి కజిన్ బ్రదర్ అన్నట్టుగా పాన్ ఇండియా మూవీ అనేది ఒక ఫేక్ ఎక్స్ప్రెషన్. బట్ ఏంటంటే లార్జర్ ఆడియన్స్కి నచ్చేటట్టుగా అన్ని రకాల ఇండస్ట్రీస్ నుంచి యాక్టర్ని వాళ్ళని తీసుకుని అన్ని చోట్ల ఆడేటట్టుగా అందరికీ కనెక్ట్ అయ్యేటట్టుగా ఉండే మూవీస్ తీద్దాము అన్నది ఒక ప్లాన్.
హ్మ్.
అది పాన్ ఇండియా మూవీస్ కింద తీస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. అంటే ఒక తమిళ నటుడిని, ఒక మలయాళీ నటుడిని అట్లా పెట్టి.
వాటిల్లో ట్రూలీ అది చేస్తున్నారు. అంటే అక్కడ యాక్చువల్గా పాన్ ఇండియా మూవీ అని అంటే ఇండియాలో ఏ మూలకి వెళ్ళినా సరే కల్చరల్ లిమిటేషన్స్ అనేది లేకుండా అందరూ ఐడెంటిఫై అయ్యేలాగా ఉండే ప్రతి మూవీ పాన్ ఇండియా మూవీనే.
హ్మ్. హ్మ్.
అల్లూరి సీతారామరాజు పాన్ ఇండియా మూవీనే, మోసగాళ్ళ మోసగాడు పాన్ ఇండియా మూవీనే, మాయాబజార్ పాన్ ఇండియా మూవీనే, సింహాసనం పాన్ ఇండియా మూవీనే, మనకి చిరంజీవి జగదేక వీరుడు అతిలోక సుందరి పాన్ ఇండియా మూవీనే.
హ్మ్. హ్మ్. Yeah!
ఇంకా చెప్పాలి అంటే మీరు నమ్ముతారా నమ్మరు, Kick is the pan India movie, one of the best pan India movies.
Kick, kick, kick.
Movie Kick is
Yeah!
అది ప్రతి మనిషికి ఎక్కడో అక్కడ ఒక రకమైన
fantastic movie.
Yeah! Connect అవుతారు దానికి.
ఆనందం కోసం చేసుకునే కనెక్ట్ అయ్యే పాయింట్ అది.
Absolutely.
అది అది
కానీ తెలుగులో తీసినంత బాగా ఇంకెక్కడ ఎవరు తీయలేకపోయారు.
Yeah!
That's only written for Ravi Teja. చాలా బాగుంది అది పాన్ ఇండియా మూవీ.
Yeah! Correct. Correct.
బట్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బడ్జెట్ పెంచేసి ఆ నాలుగు చోట్ల నాలుగు లాంగ్వేజ్లు రిలీజ్ చేద్దామని ఆలోచన వస్తుంది తప్పిస్తే ఆ కథను మేము పర్ఫెక్ట్గా చెప్తున్నామా, గ్రాఫిక్స్ వాటిని బాగా ఇస్తున్నామా అనేది లేదు.
హ్మ్.
మీరు రీసెంట్గా హనుమాన్ మూవీ చూశారు, that can resonate anywhere in India, that is one of the truly pan Indian movies,
హ్మ్.
అందుకే అందుకే అది బాగా సక్సెస్ అయింది వేరే లాంగ్వేజ్లో అది కానీ ఆ శ్రీకృష్ణుడి మీద వచ్చింది చూడు, నిఖిల్
బాగా సక్సెస్ అయింది. అట్లాగే ఇంకో విచిత్రం చెప్తాను నేను మీకు, సలార్ మూవీ.
నిఖిల్ మూవీ అది.
సలార్ మూవీకి one of the greatest Hollywood film critics ఆయన మనవరాలతో చూసి మాకు రివ్యూ ఇచ్చాడు.
హ్మ్.
నథింగ్ మేము వెబ్సైట్ రన్ చేసేటప్పుడు దాంట్లో ఆయన ఒక మాట చెప్పాడు, మా మనవరాలకి ఏడెనిమిదేళ్ల వయసులో ఉన్నప్పుడు బాహుబలి టూ సినిమా చూసాము, అందులో హీరోయిన్ని మిగతా వాళ్ళని మోలెస్ట్ చేస్తూ చేత్తో టచ్ చేయాలని చూస్తుంటే కూడా ప్రభాస్ చిలకన సీన్ ఉంది కదా, ఆ సీన్ మా అమ్మాయి మీరు బాగా ఇంపాక్ట్ చూపించింది, that's why she love Prabhas, చాలా కన్విన్సింగ్గా చేశాడని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సలార్ మూవీలో కూడా కాటేరమ్మ కొడుకు సీన్ రాబోయే ముందు వచ్చిన ఇన్సిడెంట్ మొత్తం చూసి ఇప్పుడు వస్తాడు ప్రభాస్, ఇప్పుడు వస్తాడు ప్రభాస్ అంటూ ఎగిరి ఉద్వేగంతో ఊగిపోతుంట పదహారేళ్ళ అమ్మాయి ఆ సినిమా చూసినప్పుడు.
హ్మ్.
మేము అందరం ఎక్స్పెక్ట్ చేసాం
హ్మ్.
ఆ పాయింట్ మీ ఆ పాయింట్ మీద తీసుకునే ఆయన రివ్యూ రాసిచ్చాడు మాకు.
ప్రభాస్ రావాలి రావాలి.
యాహ్!
అంటే ఎంత ఇంపాక్ట్ చూపించారు. She is one of the really true pan Indian star.
Absolutely.
ఇంకోటి సరిగ్గా చెప్పాలంటే సలార్ మూవీ మొత్తాన్ని హీరో పిడికిలి, దెబ్బతిన్న మోకాలు, హీరో నీడ, ఈ మూడింటితోనే నడిపించాడు వాడు.
హ్మ్.
అంటే ఆ ప్రశాంత్ నీళ్ళు story telling skills, highly addictive movie.
yeah! హ్మ్.
ఇప్పటికీ నాలుగు వందల యాభై రోజులైంది, ఇప్పటికీ టాప్ టెన్లో ట్రెండింగ్ అవుతుంది.
హ్మ్.
చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు, ఎన్నిసార్లు చూసిన వాళ్ళు చూస్తున్నారు, వరల్డ్ వైడ్గా రెజనేట్ అవుతుంది.
Yeah!
These are called pan India. అంటే ఎందుకంటే ఇవి మా పురాణాలని ఆధారంగా చేసుకుని వచ్చిన, దీన్ని మీద నేను ఒక ఆర్టికల్ కూడా రాశాను.
హ్మ్.
కాంతారా మూవీ, కాంతారా కాదు మనకి కేజీఎఫ్ ఎందుకు సక్సెస్ అయింది, దానివల్ల కథాకథన కౌశలం అని చెప్పి ఒక ఆర్టికల్ రాశాను నేను.
హ్మ్. హ్మ్.
అందులో చెప్తా ఏంటంటే భారతదేశ పురాణాల్లో ఉండే స్ట్రక్చర్, స్టోరీ టెల్లింగ్ స్ట్రక్చర్ని ప్రశాంత్ నీల్ ఆవాహన చేసుకుని సినిమాలు తీస్తున్నాడు.
కరెక్ట్ పదం అది, ఆవాహన చేసుకోవడం.
ఆవాహన ఎందుకంటే మీరు చూడండి, రామాయణం ఎట్లా మొదలవుతుంది మనకి,
హ్మ్.
నారదుడు అంతటి వాడు వస్తే వాల్మీకి అంతటి వాడు వెళ్ళి ఒక కొన్ని గుణగణాలు కీర్తించి ఇలాంటి వాడు ఉన్నాడా అని అడిగితే ఉన్నాడు అని రాముడు అని చెప్తాడు. ఎంత పెద్ద ఎలివేషన్ అది.
Yeah.
ఆ చెప్పింది కూడా కాకుండా మళ్ళీ ఇంకో ఎనిమిది గుణాలు ఎక్స్ట్రా చెప్తాడు వాల్మీకి పదహారు గుణాలు అడిగితే. అది ఎలివేషనే కదా. అట్లాగే ఇంకో అద్భుతమైన ఎలివేషన్ ఉంటుంది మనకు అందరికీ బాగా తెలిసింది. హనుమంతుడు వెళ్ళిపోగానే మనకి రాముడిని చూడంగానే నా తండ్రి నీవే అంటూ మొదలెట్టాడు. ఎక్కడ రాముడు అంటే ఒక రాజు, ఒక గౌరవించదగ్గ వ్యక్తి, మా రాజు ఉపయోగపడతారనే ఉద్దేశం తీసుకొస్తాడు. అట్లాగే రాముడు కూడా హనుమంతుడు చూడంగానే నా భక్తుడు నా కోసమే వచ్చాడు అన్నది ఏం లేదు. నిజానికి రామాయణంలో ఏం జరుగుతుంది అంటే అతను చేసే పనులు, ఇతరులను చూసే పద్ధతి, పని పాట అంటారు కదా, వాటిని చూసి రాముడికి హనుమంతుడు అంటే ఒక రకమైన గౌరవం పెరుగుతుంది. రాముడు తనకున్న సమస్యలో కూడా మాట కోసం ఎట్లా నిలబడుతున్నాడు అనే దాన్ని చూసి హనుమంతుడు గౌరవం పెరుగుతుంది. అందుకనే మీరు లంకకి వెళ్ళిన తర్వాత కూడా ముందు దూతోహం కోసలేంద్రస్య అంటాడు. ముందు నేను దూతగా వచ్చానని చెప్పుకుని సీతమ్మ వారిని కలిసిన తర్వాత ఆవిడ అంతటి పతివ్రత, అంత గొప్ప వ్యక్తి, ఇలా ఈ వ్యక్తి కోసం ఇంత తప్పించిపోతుంది అంటే అప్పుడు అర్థమైపోతుంది ఎందుకు రాముడు అంటే అంత గొప్పవాడు అని చెప్పి అర్థమైపోయి దూతోహం అన్నవాడు కాస్త దాసోహం అని చెప్పేస్తాడు. అంతకుమించిన ఎలివేషన్ ఏముంటుంది? కానీ అప్పటికి మన రాముడిది ఒక ఖరదూషణ తప్పిస్తే ఎక్కడా పెద్దగా యుద్ధం చేసిన సన్నివేశాలు మనకి రామాయణంలో కనపడవు. మహావీరుడు అని చెప్తుంటారు, వాళ్ళేం తప్పడం అవన్నీ పక్కనే, మనకి యాక్షన్ రూపంలో కనబడే ఉండవు. కానీ హనుమంతుడు చేసిన అద్భుతాలు వరుసగా చూసేస్తాం మనం సుందరకాండ వరుస వరుసగా. మరి అలాంటి వాడే నేను దూతని దాసుణ్ణి అని చెప్పుకున్నాడు అంటే ఇంకెంత గొప్పవాడు రాముడు. సరే, ఈ దీన్ని మనకి సలార్లో కానివ్వండి, కేజీఎఫ్ సిరీస్లో కానివ్వండి చాలా అద్భుతంగా చూపిస్తాడు Prashanth Neel. These are called pan India movies. Pan India అంటే ప్రపంచం మొత్తం రెజినేట్ కావాలి ఎక్కడికి వెళ్ళినా సరే. లేదా హైలీ లోకలైజ్ చేసేయండి కంటెంట్ని. హైలీ లోకలైజ్ చేసి ఇది మా కల్చర్ అని చెప్తే ఏమవుతుందంటే ఈ కల్చర్ని వాళ్ళు ఓన్ చేసుకోలేకపోయినా ఆ రెజనెన్స్ని ఓన్ చేసుకుంటారు.
Yes,
ఇది మాది అని చెప్పుకున్న అట్లా మన మా దాన్ని మేమేం చేసుకుంటాను వస్తుంది. అది కూడా దాన్ని వేట్రిమారన్ ఏం చెప్తారంటే the more local you go with your story telling the more global the resonance will be అని చెప్తాడు.
the more global. ఇప్పుడు కాంతార అంతే కదా, ఆ ప్రాంతంలో
కాంతారా కాంతారా అదే
రిషబ్ శెట్టి ఇదే అన్నాడు.
వాళ్ళ వాళ్ళ కల్చర్.
Rishab Shetty die actually
Kantara అదే.
exactly,
is Rishab Shetty's statement.
అది వాళ్ళకి మాత్రమే ప్రత్యేకమైన ఆ పండుగలు, కల్చరు దానికి సంబంధించి.
అవును,
Yeah, but globe, yes,
మనం అట్లా ఎన్నో చూస్తాం వేరే దేశంలో.
మరి మంది ఏమైంది అనే ఆలోచన మనకు వచ్చింది. అందుకనే మన వాళ్ళంతా ఓన్ చేసుకున్నారు సినిమాని.
correct, absolutely absolutely correct.
ఎంత లోకల్ అయితే అంత గ్లోబల్ అవుతుంది అనే విషయం Rishabh Shetty.
దానికి బడ్జెట్తో సంబంధం లేదండి, కథని ఎంత బాగా చెప్పగలిగారు అన్నది మనకి ట్రూ పాయింట్.
అవును.
అట్లాగే బెంగాల్లో బొర్ణ పరిచయ్ అని చెప్పి ఒక సీరియల్ కిల్లర్ మూవీ ఉంటుంది, అది చాలా బాగుంటుంది బొర్ణ పరిచయ్.
అంటే ఆ బొర్ణ పరిచయం అంటే ఏమవుతుందంటే అక్షరమాల అన్నట్టు అర్థం వస్తుంది బెంగాలీలో.
ఓకే,
దాన్ని బేస్ చేసుకుని ఒక కిల్లింగ్స్ జరుగుతుంది, తల అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్
అచ్చా, వర్ణమాల పరిచయం, వరుణ పరిచయం.
బొర్ణ పరిచయం.
Okay okay ఓకే, యా సరిపడా.
good. మనకు కనీసం ఒక వారం పది రోజులకు సరిపడా స్క్రీన్ దొరికింది.
యా,
ముఖ్యంగా జంబో, పంకు ఇవన్నీ చూద్దాం. మీరు ఇంకొక మూవీ కూడా రీసెంట్గా మీ ఫేస్బుక్లో రివ్యూ చేశారు, అదేది
ఇండోనేషియన్ నిన్ననే రాశారు.
ఇండోనేషియన్,
జంబో మూవీ నాకు తెలిసి బయట దొరుకుతుంది, దొరకవచ్చు, మనకి రిలీజ్ చేస్తున్నా, లేదా థియేటర్లో దొరికినాడు చూడొచ్చు ఆ సినిమాని.
అదే జంబో మూవీదే, Indonesian cinema.
ఇది Filipino movie, only we know అని ఫిలిపినో మూవీ.
ఇట్లా మర్చిపోయాను, ఓన్లీ వినో. బా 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 అసలు నిజంగా మీరు చెప్పాలంటే ప్రేమలో పడిపోతారండి సినిమా, చాలా బాగుంటుంది ఓన్లీ వినో.
ఇంకేదో చెప్పు.
అది ఇది తొందరలో వచ్చేస్తుంది, ఓటీటీలో కూడా దొరకచ్చు, చూడండి.
Okay, sure.
చాలా ఎంత ఎంత పాయిగ్నెట్గా ఉంటుందంటే మనకి ఉక్కిరి బిక్కిరి అయిపోతాం అనమాట చూస్తుంటే.
చూద్దాం మళ్ళీ మనం.
తెలిసిన కథే, రెగ్యులర్ మనం చూసే కథ, బట్ వాడు ప్రజెంట్ చేసిన విధానం బాగుంటుంది అనమాట, ఎస్పెషల్లీ ఫిలిపినో యాంగిల్.
గుడ్.
ఇంకోటి ఒక ఫైనల్గా నీజా టూ అని చెప్పి ఒక చైనీస్ మూవీ వచ్చింది. దాన్ని దాదాపు ముప్పై కోట్ల మంది టికెట్లు దిగినాయి అనమాట. One of the greatest hits Ne Zha, N E E N E Z H Z H A two, Ne Zha two.
oh నిజా నింజానా నిజానా oh
అది ఆన్లైన్లో వచ్చిన అది గ్రాఫిక్ మూవీ, యానిమేషన్, మంత్రశక్తులు, తాంత్రికులు వాళ్ళ సంబంధించిన మాంత్రికులు అట్లా ఉంటుంది,
What is it about? Okay,
fantasy
దేవతలు వాళ్ళ కథ. బట్ ఆ తీసిన విధానం అద్భుతంగా ఉంటుంది.
తప్పకుండా
మన దేశంలో ఒకటి రిలీజ్ అయింది, థియేటర్లో బాగుంటుంది, ఆన్లైన్లో దొరికితే చూడొచ్చు అది మూవీ గుర్తుపెట్టుకో.
thanks a lot అండి.
తప్పకుండా. మీరు అందరు కూడా గీతాచార్య గారిది నథింగ్ ఎన్ఏటిహెచ్ఐఎన్ది ఫాలో అవ్వండి. అద్భుతమైన చాలా రియలిస్టిక్ రివ్యూస్ పెడతా ఉంటారు గీతాచార్య గారు.
అండ్ కొత్త మంచి మూవీస్ పరిచయం అవుతాయి మనకు.
మంచి మూవీస్ పరిచయం
నార్మల్ ఛానల్లో లేని మూవీస్ అన్నీ కూడా తెలిసిపోతుంటాయి.
తెలిసిపోతుంటాయి.
వరల్డ్ వైడ్గా ఉండే ప్రతి మూవీని మేము రివ్యూ చేస్తాం, వాడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాం.
Yeah, keep following your nothing.
కొన్ని మీరు చెప్పిన వాటిలో కొన్ని యూట్యూబ్లో మనకు అవైలబుల్ ఉన్నాయన్నారు కదా.
Have a great weekend, enjoy. సినిమాలు చూడండి మంచిగా.
Thank you.
Yeah, bye.
Bye. Thank you sir. Thank you.